చేద్దాం. పులివెందుల పులి, ఈ మాట చాలాసార్లు వింటాం మనం. పులివెందుల పులి అనగానే అందరికీ జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు. పులివెందుల్లో ఉన్నాడండి, సోనియా గాంధీ గారు కొమ్ములు ఇరిచేసాడండి, పొడి చేసాడండి, లాగేసాడండి అంట. కానీ అదంతా జస్ట్ క్రియేషన్ అంతే. కానీ నిజమైన పులివెందుల పులి ఈ రోజున నేను చూశాను, అలాగే మీకు కూడా చూపిస్తాను. ఒకసారి ఇలా ఓ లుక్ వేయండి ఈ వీడియో మీద.
వాళ్ళు చెప్పినారని వ్యక్తిగతంగా ఈ రకంగా చేస్తే మేము వ్యక్తిగతంగానే తీసుకుంటాం. మీరేందో మేము కావాల్సినంత వందల కోట్లు సంపాదించాం, రేపు పొద్దున గవర్నమెంట్ మారితే మమ్మల్ని ఏందో వీఆర్లో పెడతారులే, మమ్మల్ని కావాల్సింటే దూరానికి వేస్తారులే అనుకుంటున్నారేమో. మీరు ఏ రకంగా వ్యక్తిగతంగా తీసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టారో అదే రకమైన వ్యక్తిగత చర్యలు తీసుకునే దానికి కూడా మేమే వెనుకాడము.
దీని పేరు btechravi అంటారు ఈయన్ని. ఈయన పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి అపోనెంట్గా నిలబడుతున్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్, ప్రస్తుతం ఎమ్మెల్సీ కూడా. అక్కడ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయ్యుండి ఆయన ఇచ్చిన వార్నింగ్ ఎవరికో తెలుసా అండి? ఈరోజు అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ తప్పుడు కేసులు పెట్టి తప్పుడు కేసులతో వేధిస్తున్న కొద్ది మంది అధికారుల్ని ఎలా ఇచ్చాడు చూడండి వార్నింగ్. ఈ వార్నింగ్ ఒకటైతే అరే రాజేష్ ఎవరన్నా ఇస్తారు కదా, ఎవరన్నా అధికారుల మీదకి దురుసుగా ఎవరన్నా వెళ్తారులే, ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి, రాజకీయ నాయకులకి ప్రభుత్వ ఉద్యోగులు అంటే చులకన కాబట్టి దాందే ఉందిలే అనుకోవచ్చు మీరు. కానీ btechravi గారిని నాకు పులివెందుల పులిగా చూపించిన కొన్ని మాటలు ఉన్నాయి ఈ వీడియోలో. ఆ మాటలు మీరు కూడా వింటే మీరు కూడా ఒప్పుకుంటారు.
మిమ్మల్ని ఆడ పాతాళం లోకంలోనే కూడా మిమ్మల్ని అయితే ఇడిచిపెట్టము. తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే 2.5 గంట సేపు బ్లాంకెట్ వేసి క్యాప్స్ చేసి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి అంతా ఒక 2.5 గంట 3 గంటలు పట్టింటుంది. 2.5 గంట సేపు పాయింట్ బ్లాంక్ రేంజ్లో ఇట్లా నాకు టచ్ అవుతుంది, ఇట్లే పెట్టినారు పిస్టల్. 2.5 గంట సేపు రామకృష్ణారెడ్డి
మాస్క్ వేసారట, బ్లాంకెట్ ఈయన మొన్న అరెస్ట్ చేశారు కదా, అరెస్ట్ చేసినప్పుడు అనుకుంటా, మాస్క్ వేసి బ్లాంకెట్ వేసి ఇక్కడ పెట్టాడట గన్న అక్కడ పెట్టి ఆయన ప్రశ్నలు అడుగుతూ ఉంటే అలాంటి పరిస్థితుల నుంచి బయటకు వచ్చి ఈయన మాట్లాడే మాటలు ఏంటో ఒకసారి మీరు చూడండి.
సిఐకి హ్యాండ్ ఓవర్ చేసినంత వరకు కూడా నువ్వు సమాధానం చెప్పకపోతే నిన్ను షూట్ చేయమని మాకు ఆర్డర్స్ ఉన్నాయంటారు. నాకు జగన్మోహన్ రెడ్డి నాకు తెలియక అడుగుతానా, ఏం షూట్ చేస్తాం చంపుతాం చంపుతాం అంటే ఏం నేనేమన్నా అనాథ నా కొడుకుని అనుకున్నారా? నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, ఒక బాబాయ్ ఉన్నాడు, ఇంకా రెడీగా మా అబ్బాయి ఉన్నాడు. ఏం ఇంకోటి తర్వాత రాజారెడ్డి ఏం హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడా? రాజారెడ్డిని చంపుతేనే ఆయన చంపమన్నాడు.
పులివెందుల్లోనూ ఉంటూ తన ప్రత్యర్థి ఒక ముఖ్యమంత్రి అని తెలుసు కూడా, 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని తెలుసు కూడా, అతను క్రూరంగా ప్రవర్తిస్తాడు, అతను తలుచుకుంటే ఏమన్నా చేయగలడు. ఎందుకంటే చూసాం చాలా సంఘటనలు, మనం వివేకానంద రెడ్డి గారి విషయం చూసాం, ఇంకా చాలా సంఘటనలు మనం చూసాం ఆల్రెడీ. ఏమన్నా చేయగలడు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా ఏమంటున్నాడు చూడండి సీఎం జగన్నే డైరెక్ట్గా, ఏ నేనేమన్నా అనాథ నాకుండా అనుకున్నా, నా వెనకాతలు ఎంతమంది ఉన్నారు, నాకు ఇక బంధువులు ఉన్నారు, నా కొడుకు ఉన్నాడు అని డైరెక్ట్గా పులివెందుల నుంచే ముఖ్యమంత్రికి సవాల్ విసురుతున్నాడు. అంటే పులివెందుల పులి ఈయన, లేకపోతే అధికారాన్ని అడ్డు పెట్టుకుని పోలీసులతో తప్పుడు కేసులు పెట్టించే జగన్మోహన్ రెడ్డి?
మాకన్నా ఇంతమంది ఉన్నారు, నీకెవరున్నారు? జగన్మోహన్ రెడ్డి ఉండే బాబాయిని
ఇంకో మాట అన్నాడు ఆయన, మీ తాతని ఎలా చంపారు? మీ తాత ఏమైనా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయా? వేరే వాళ్ళు చంపితేనే కదా చచ్చిపోయాడు. అంటే చంపడానికి డిసైడ్ అయితే ఎవడన్నా పోతాడు కదా. నువ్వు నన్ను లేపడం ఏంటి? ఒకవేళ నువ్వు నన్ను లేపినా నా వెనకాల ఎంతమంది ఉన్నారు నిన్ను లేపడానికి అని అర్థం అది. అంటే నువ్వు రాంగ్ రూట్లో వస్తే మేము కూడా రాంగ్ రూట్లో వస్తాం అంటున్నాడు ఆయన. ఇది డైరెక్ట్ ముఖ్యమంత్రిని. ఎవరు చెప్పండి ఇప్పుడు పులివెందుల పులి?
చంపుకున్నావు, నీకెవరున్నారు? ఆ కాడికి వచ్చే రాజారెడ్డిని చంపుతేనే ఆయన చంపమన్నాడు. మాకన్నా ఇంతమంది ఉన్నారు, నీకెవరున్నారు? జగన్మోహన్ రెడ్డి ఉండే బాబాయిని చంపుకున్నావు,
నీ వెనకాతలు వచ్చే బాబాయిని కూడా చంపుకోవడం జరిగింది మీ కుటుంబ సభ్యులే. నీకు ఎవడున్నాడో అని అడుగుతున్నాడు డైరెక్ట్గా సీఎంని. ఇప్పుడు ఏదో సినిమాలో ఉంటుందండి డైలాగ్, ఇప్పుడు నీ నుంచి నన్ను కాపాడటం కాదురా, నా నుంచి నిన్ను కాపాడేవాడు ఎవడో అని అడుగుతాడు సినిమాలో హీరో. నా నుంచి నిన్నెవడు కాపాడతాడు? సేమ్ అదే డైలాగ్ కదా ఇది. ఇదైతే డైరెక్ట్ ఒరిజినల్, అదైతే ఇంకా సినిమా. నువ్వు నన్ను చంపాలని ట్రై చేస్తున్నావు జగన్ రెడ్డి, ఒకవేళ నువ్వు నన్ను చంపితే మరి నిన్నెవరు కాపాడతారు నా కుటుంబ సభ్యుల నుంచి అని అడుగుతున్నాడు. నాకు ఇక ఎంతమంది ఉన్నారు, నీకు ఎవరున్నారు అని అడుగుతున్నాడు ఆయన. ఉన్న ఒక బాబాయిని కూడా చంపుకున్నారు మీరు, నీకు ఎవరున్నారు? పులివెందుల్లో ఉండే. Note this point.
నీకెవరున్నారు? ఆ కాడికి వచ్చే ఇట్లా పోలీసులను అడ్డ పెట్టుకొని పోలీసుల చేత మా మీద ఇంకా నీకు ధైర్యం నన్ను అడ్డు తొలగించుకోవాలా? మీరు పెద్ద కుటుంబం అంటున్నారు కదా, వైఎస్ కుటుంబం, ఒక 5-6 మందిని పంపించి రవిని లేపేయమని చెప్పు ధైర్యంగా మగోని మాదిరి.
అంటే డైరెక్ట్గా ఏమంటున్నాడంటే, దా కొడుచుకుందారా, నువ్వు ఎంత పోటుగాళ్ళు, మీరు ఎంత పోటుగాళ్ళు నేను చూస్తాను, మీరు నిజంగా అంత పోటుగాళ్ళు అయితే రండి తెలుసుకుందారండి, కొడుచుకుందాం రండి అంటున్నాడు. అరే రే రే రే, పులికన్నా ఎక్కువ నన్ను బీటెక్ రవన్నా, నేను ఫెదా అయిపోయాను నీ మాటలకి. ధైర్యం బొక్క బతికెంతన్నా, ఈవేళ ఉన్నవాడు రేపు కనుమరుగు అయిపోతున్నారు. ఎప్పటికన్నా ఎవడన్నా చచ్చేదే, కానీ బతికినంతకాలం ఎలా బతికాం అనేది అది మాత్రం రిజిస్టర్ అవుతుంది. తోపు నువ్వు అన్నా, సూపర్ అసలు.
అట్లా కాకుండా వాళ్ళ లక్షల కోట్లు సంపాదించుకునే కదా, దాంట్లో నుంచి 10 కోట్లు తీసి కిరాయి ఎంత కలిగించి వాళ్ళతో ఏదైనా చెప్పి నీకు నిజంగా అంత చంపాననుకుంటే ఇదేంది ఇది? పోలీసులను అడ్డ పెట్టుకొని పోలీసులతో ఈ రకంగా కిడ్నాపులు, ఈ రకంగా హత్యా ప్రయత్నం చేయడం.
అది కరెక్ట్ అన్న రవన్న, నేను కూడా చెప్పాను అన్న, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ తప్పుడు కేసులో పోలీసులను అడ్డు పెట్టుకోకుండా దా ప్రజల్లోకి రా తేల్చుకుందాం అన్నాను. కానీ అన్నకు అయ్యేమి లేవుగా, దమ్ము ధైర్యాలు అలాంటివి లేవు. మళ్ళీ అవసరమైతే మళ్ళీ తప్పుడు కేసులో పెట్టుతాడు, మళ్ళీ తప్పుడుగానే అరెస్ట్ చేపిస్తాడు. అన్న ఇక సిగ్గు శరం మానం అభిమానం ఇలాంటి అన్ని వదిలేశాడు. వదిలేసి కేవలం ఇప్పుడు అధికారం ఉన్నంత వరకే పోలీసులు అంటారు మాట. రేపు అధికారం పోతే మరి ఏ పోలీసు ఉంటాడు అన్నకి?
ఆ లాజిక్ అన్న మిస్ అవుతున్నాడు.
దీన్ని ఇట్లా పోలీసులను అడ్డపెట్టుకుని చేసేదాన్ని మా పులివెందుల్లో గాండు నా కొడుకుల పని, ఆడింగల్ నా కొడుకుల పని అంటారు. ఇది అశోక్ రెడ్డికి వర్తించాదా, జగన్మోహన్ రెడ్డికి వర్తించాదా, వాళ్ళే ఆలోచన చేసుకోవాలా.
ఊరుగా అన్న రవి అన్న అనాల్సిన మాటలన్నీ అనేసి మళ్ళీ వాళ్ళకి వర్తితే వీళ్ళకి వర్తితే మళ్ళీ ఆప్షన్లు ఇస్తున్నారు. అయితే ఏమన్నాడు చూసారు కదండి, ఇంకా చూడండి ఇంకా అన్నాడు.
ఇది గాండు నా కొడుకుల పని అంటారు మా పులివెందుల్లో.
అబ్బా అబ్బా
అది వాళ్ళకి ఏ రకంగా అన్వయించుకుంటారో అదైతే కాదు. రాజారెడ్డి ఇందాక చెప్పినట్టు హార్ట్ అటాక్ వచ్చేమని చనిపోయినాడా? రాజారెడ్డి హత్య జరిగిన తర్వాత రాజశేఖర రెడ్డి ఎంత భయపడినాడో మా పులివెందుల వాసిగా మాకు తెలుసు. ఏమి ఆ తర్వాత మీ వైఎస్ బతుకులు ఏమన్నా మాకు
అంతే కదన్నా. ఇప్పుడు ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం. అవతలోడు పొడితే దిగిన కత్తి మనం పొడితే దిగదా? అదన్నీ జరిగేదే. అందుకే అన్న తెలివిగా ఏం చేస్తాడంటే, ఇప్పుడు వాళ్ళు కిరాయి మంత్రులను పంపించారనుకో, మనం చేసే పని మనం చేసేస్తామనే అన్న పోలీసులను పంపిస్తాడు. ఎందుకంటే పోలీసులను చూస్తే ఖచ్చితంగా మనం రెస్పెక్ట్ ఇచ్చి తీరుతాం. మనం ఎంత బలవంతులమైనా, మనం ఎంత సమర్థులమైనా, మనం ఏం చేయగలిగిన శక్తి ఉన్న వాళ్ళమైనా పోలీసులు చూస్తే అది రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ కాబట్టి మనం వాళ్ళు గౌరవించి తీరాలి. కానీ అలాంటి మంచి పేరున్న అలాంటి గొప్ప ఉన్నతమైన డిపార్ట్మెంట్ను కూడా ఈ రోజును ఒక రౌడీల స్థాయికి దిగజేసేయాడు జగనన్న. అలాంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి మనం అధికారం ఇవ్వటం వల్ల పోలీస్ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసి పారేశాడు.
తెలియదు అనుకున్నారా? ఆ కాడికి పర్సనల్ కాడికి తర్వాత మనుషులు అంత మంది ఇచ్చే స్థాయికి ఏమన్నా వచ్చి ఇక్కడేం చూస్తూ అంటే నన్ను అవన్నీ చంపుతానే అవుతుందా, నాకేమైనా ఎవరు లేరనుకున్నారా ఏంది? కాబట్టి ఇదంతా కూడా చాలా చాలా వచ్చేసి దారుణమైన విషయాలు ఇవన్నీ. ఇంకా చెప్పుకుంటే ఇంకా
అర్థమైంది కదండి ఇప్పుడు ఆయన చెప్పిన మాట. జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వాన్ని ఏం చేశారో, సోనియా గాంధీ గారికి ఎలా కొమ్ములు ఇచ్చారో మాకు తెలియదు. కానీ ఇక పులివెందుల్లోనూ ఓ పులి ఉంది, ఆ పులి పేరు బీటెక్ రవి. ఆ రవి గర్జిస్తుంది అక్కడ, ఆ పులి గర్జిస్తుంది అక్కడ. ఏమనంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనతో తలపడమనండి. ఏమో 2024 ఎలక్షన్లో జగన్ కనీసం అసెంబ్లీ గేట్ అన్న దాడతాడు లేదో డౌట్. ఎందుకంటే పులివెందుల్లో జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా మా పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెగ్గారు. రేపు ఎమ్మెల్యే అభ్యర్థి కూడా నెగ్గిన ఆశ్చర్యపోయే పరిస్థితులు అయితే ఆంధ్ర ప్రజలు అయితే లేరు. కాబట్టి గర్జిస్తున్న బీటెక్ రవణకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం మహాసేన మీడియా నుంచి. అన్న మీరు అలాగే ఉండండి, అలాగే కొనసాగండి. ఎప్పటికన్నా చచ్చేదే, బతుకున్నంత కాలం పులిలో బతకటమే, అది మాత్రం మన చేతుల్లోనే ఉంది. అది అందరికీ సాధ్యం కాదు. ఎంత ధైర్యంగా మాట్లాడడం. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలా మాట్లాడడం ఎప్పుడైనా చూసాం మనం? జస్ట్ ఒక స్మైల్ అంతే, స్మైల్, చిన్న చిన్న విమర్శలు తప్ప ఇంత ధైర్యంగా ఎదుర్కొన్న సంఘటనలు అయితే నేనైతే చూడలేదు. కాబట్టి పులివెందుల పులి అనగానే ఈ రోజు నుంచి మనకి బీటెక్ రవి గారే గుర్తొస్తారేమో అని నేనైతే భావిస్తున్నాను. అదండి. అయితే ఈ నిజాయితీ ఎక్కడి నుంచి వచ్చింది?
ఈ నిజాయితీ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన నిజాయితీ, ఆ క్రమశిక్షణ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన క్రమశిక్షణ. ఎందుకంటే ఆయన వెనకాతలు ఏమి అక్రమ కేసులు, అక్రమాస్తులు, లేకపోతే ఈయన ఏమి చేసిన లూటీలు లేవు కాబట్టి ప్రభుత్వాన్ని ఎదిరించి నిలబడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయగలరా? ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం మన రాష్ట్రానికి ఏమి ఇవ్వకపోయినా బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించే ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉందా? ఎందుకు లేదు అంటే ఆయన వెనకాతలో ఉన్న బొక్కలే కారణం. అలాంటి ఏమి తెలుగుదేశం పార్టీ నాయకుల వెనకాల ఉండవు కాబట్టి అధికార ప్రభుత్వంలో ఉన్న ఎంత బలవంతులైనా ఇదే ధైర్యంతో ఎదుర్కొంటారు. ఈయన ఇంత ధైర్యంగా మాట్లాడడానికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభావం కూడా ఆయన మీద 100కి 100% ఉందని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.